స్ట్రాబెర్రీ ఎలా తింటాడు పొట్టాడు?
I show you.
మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నా గ్రోసరీస్ ఇవన్నీ కూడా నా ప్యాంట్రీ లాగా యూటిలిటీ రూమ్లో పెట్టుకుంటాను అని చెప్పి. జగన్మోహన్ గుర్తుందా పాత ఇంట్లో బాచిస్టర్ రోడ్లో ఇది?
Pepper. Column.
ఇప్పుడైతే లోపల ఏం కొంటాను ఏంటి అనేది చూపిస్తారండి. కొంచెం కొంచెం షాపింగ్ చేయడానికి అయితే వస్తే ఉపయోగం ఏం ఉండదండి. ఏదైనా బల్క్లో కొనుక్కోవాలి అంటే కాస్కో పెట్టింది పేరండి ఎగ్జాటిక్ ఫ్రూట్స్కి.
మా పెళ్ళైన కొత్తలో ఒక ఇండియన్ హై స్ట్రీట్కి దగ్గరలో ఉండేవాళ్ళం. సో సాటర్డే మార్నింగ్ వచ్చిందంటే సంధ్య నేను పొద్దున్నే లేచి తయారైపోయేవాళ్ళం. చట్టా పట్టాలు వేసుకొని ఒక 1 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళి కావాల్సిన కూరగాయలు సరుకులు కొనుక్కుని చెరుకో బ్యాగు పట్టుకుని కబుర్లు చెప్పుకుంటూ నడుచుకుంటూ ఇంటికి వచ్చేసేవాళ్ళం. అలా చాలా ఏళ్ళు వీకెండ్ షాపింగ్కి వెళ్ళడమే మా ఫేవరెట్ పాస్ టైం. ఆ తర్వాత సమయాన్ని పుట్టాడు, బాధ్యతలు పెరిగినాయి, చిన్న సంసారం కాస్త పెరిగి పెద్దయి కొండంత అయింది. ఈరోజు మాతో పాటు మిమ్మల్ని కూడా గ్రోసరీ షాపింగ్ తీసుకెళ్తాం, వచ్చేయండి. మీకు మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక మంచి లైక్ ఇస్తే మనం వీడియో మొదలు పెట్టేద్దాం.
ఇప్పుడే ఆఫీస్ అయితే అయిపోయిందండి. ఈరోజైతే చాలా పనులు ఉన్నాయన్నమాట. ఏంటి అంటే ఫస్ట్ సమయాన్ని క్లాస్కి తీసుకెళ్ళాలి, స్విమ్మింగ్ క్లాస్కి. వాడిని రెడీ చేసి నేను రెడీ అయిపోయి వెళ్ళి వచ్చిన తర్వాత మీకు యూజువల్గా వీక్లీ షాపింగ్స్ ఇలా చూపించాను, కానీ మేము ప్యాంట్రీ ఎలా ప్లాన్ చేసుకుంటాం, గ్రోసరీస్ ఎలా తెచ్చుకుంటాం అనేది మీకు ఎప్పుడు చెప్పలేదు కదా. మేము ఎవ్రీ 3 to 4 మంత్స్కి గ్రోసరీస్ తెచ్చుకుంటాం అనమాట. పప్పులు, ఉప్పులు, dry fruits, sugar or toiletry సంబంధించి ఎవ్రీథింగ్ 3 to 4 మంత్స్కి ఒకసారి హ్యూజ్ షాపింగ్ చేస్తాం. మా గ్రోసరీస్ అన్నీ ఎలా కొనుక్కుంటాం, అవి ఎలా సర్దుకుంటాం, అసలు ఎలా ప్లాన్ చేసుకుంటాం, సో ఇవన్నీ విశేషాలు అయితే ఈ వ్లాగ్లో చూడొచ్చండి. సో నాతో పాటు మీరందరూ కూడా షాపింగ్లో బాగా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనకి కొంచెం లేట్ అవుతుంది కాబట్టి నేను కూడా ఒకసారి ఫ్రెష్ అప్ అయిపోయి సమయాన్ని కూడా ఒకసారి ఫ్రెష్ అప్ చేసి క్లాస్కి, స్విమ్మింగ్ క్లాస్కి అయితే తీసుకెళ్ళిపోదాం. వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. సో బయట అయితే చాలా చల్లగా ఉందండి. మాకు ఇప్పుడు వింటర్ కదా, టెంపరేచర్ వచ్చి మైనస్ డిగ్రీస్లో కూడా వెళ్తుంది కొన్ని కొన్ని డేస్. దానివల్ల స్కిన్ చాలా డల్గా అయిపోతుందండి. అందుకే నేను వింటర్స్లో స్కిన్కి ఎక్స్ట్రా కేర్ తీసుకుంటాను. ఇప్పుడు సమయాన్ని క్లాస్కి అయితే తీసుకువెళ్తున్నాను కదా, సో క్విక్గా రెడీ అయిపోతానండి. ఫస్ట్ అయితే చన్నీళ్ళతో చక్కగా ఫేస్ వాష్ చేసుకుంటాను. తర్వాత Ubtan detan glow face wash use చేస్తున్నానండి. ఇది గుడ్ వైబ్స్ వాళ్ళది.
కుంకుమ పువ్వు, పసుపు ఇవి మన స్కిన్కి ఎంత మేలు చేస్తాయి మీ అందరికీ తెలిసిందే కదండి. ఈ ప్రోడక్ట్లో అవి కూడా ఉన్నాయి. ఇందులో ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ ఉండవండి, లైక్ పారాబెన్స్, సల్ఫేట్స్ లాంటివి. అలాగే ఇది నాన్ యానిమల్ టెస్టెడ్ ప్రోడక్ట్ అనమాట. అలాగే ఇందులో ఏ మినరల్ ఆయిల్స్ ఇలాంటివి ఏమీ ఉండవండి. Completely vegan product. ఒక good amount of face wash చేసుకొని ఫేస్ అంతా చక్కగా చిన్న మసాజ్ ఇస్తూ నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసుకోండి. ఇది ట్వైస్ ఏ డే యూస్ చేస్తే మీకు బెస్ట్ రిజల్ట్స్ కనిపిస్తాయి.
దీనివల్ల మన స్కిన్ డీప్ క్లీన్ కూడా అవుతుంది.
ఇది అన్ని టైప్స్ ఆఫ్ స్కిన్స్కి సూటబుల్ అండి. ఎలాంటి సంకోచం లేకుండా చక్కగా యూస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు నా ఫేవరెట్ గుడ్ వైబ్స్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా బై 1 get 1 offer నడుస్తున్నాయండి, only on 6th of December. మీకు ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే వ్యూ ప్రొడక్ట్స్ మీద క్లిక్ చేసి కొనుక్కోవచ్చు.
సో యూజువల్గా అయితే మేము ఎవ్రీ వీక్ కొనేవి పెరిషబుల్ థింగ్స్ అనమాట. ఫ్రూట్స్ అని, గుడ్లని, పాలని, సో ఇలా కూరగాయలని, సో ఇవన్నీ అయితే మేము వీక్లీ తెచ్చుకుంటాం అనమాట. ఇలా సమయానికి క్లాస్ ఉన్నప్పుడు సమయాన్ని ఏంటి అంటే వాళ్ళ షాపింగ్లో స్ట్రాబెరీస్ కొనుక్కున్నాడండి. సో స్ట్రాబెరీస్ ఎప్పుడెప్పుడు తినేయాలా అని ఆతృత అనమాట. సో నేను బిస్కెట్లు, చాక్లెట్లు, కేక్స్ కంప్లీట్గా అవాయిడ్ చేశానని చెప్పొచ్చు. సో వాడికి షాపింగ్ తీసుకెళ్తాను, వాడికి ఆ వీక్ ఏ ఫ్రూట్స్ నచ్చితే అవి కొనిపెడతాను, చక్కగా ఎంజాయ్ చేస్తాడనమాట. సో స్కూల్లో కూడా హెల్దీ ఫుడ్ అంటే ఏంటి, హెల్దీ అంటే ఏంటి, నాన్ హెల్దీ అంటే ఏంటి చెప్తున్నారు. సో నేను కూడా ఇంట్లో అదే ఫాలో అవుతున్నాను అనమాట. అమ్మ ఇది హెల్దీ కాదు, అది హెల్దీ అని చెప్తే వింటున్నాడు, తింటున్నాడు అనమాట. సో మోస్ట్లీ ఫ్రూట్స్, జ్యూసులు కూడా బయట కొనట్లేదండి. చక్కగా ఫ్రెష్గా స్క్వీజ్ చేసిన ఆరెంజ్ జ్యూసెస్, సో ఇలా ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను అనమాట. షాపింగ్ నుంచి వచ్చేసాం కదా, సో అన్నీ సర్దేసుకొని ఒకసారి ప్యాంట్రీ రూమ్ ఉంటుంది కదా, నా యూటిలిటీ రూము, ఒకసారి వెళ్ళి ఫైనల్గా ఏమున్నాయి ఏం లేవు అని చూసుకొని లిస్ట్ ఫైనలైజ్ చేసేసుకుంటే రేపు వెళ్ళి మనం చక్కగా షాపింగ్ చేసుకోవచ్చండి. స్ట్రాబెరీస్ తింటామమ్మా?
Yeah. Oh, but how did that happen?
wow, బేసిక్గా ఇప్పుడు సీజన్ కాదమ్మా, స్ట్రాబెర్రీ సీజన్ కాదు, బట్ స్టిల్ బాగానే ఉన్నాయిలే మనవి. ఎక్కువ తినకూడదమ్మా, 4 చాలు.
This is the last one.
5 కావాలా?
Okay 5 ఓకేనా?
సూపర్ నాన్న.
ఇవి రేపు తిందు కానీ.
1, 2, 3, 4, 5.
ర్యాబిట్లో తింటావా సమయ?
No.
మరి నీట్గా శుభ్రంగా తినాలి.
Yep.
Strawberry ఎలా తింటాడు పొట్టాడు?
I can show you.
అమ్మో బాగుందమ్మా, టేస్టీగా ఉందా?
సమయం చెప్పు, స్ట్రాబెర్రీస్ ఎలా ఉన్నాయి?
Good.
చాలా బాగున్నాయని చెప్పు.
హెల్దీ అందరూ ఇదే తినండి అని చెప్పు. కట్ చేసి ఇచ్చేస్తాను. కట్ చేసి నువ్వు టీవీ ఎంజాయ్ చేయి కాసేపు, నాకు చిన్న పని ఉంది నాన్నతో, సరేనా? ఓకేనా? ఎంజాయ్ చేయి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నా గ్రోసరీస్ ఇవన్నీ కూడా నా ప్యాంట్రీ లాగా యూటిలిటీ రూమ్లో పెట్టుకుంటాను అని చెప్పి. పప్పులు, ఉప్పులు, కారాలు, ఇడ్లీ రవ్వలు, ఉప్మా రవ్వలు, ఎవ్రీథింగ్, టీ పొడులు, కాఫీ పౌడర్లు అన్నీ ఇక్కడే ఉంటాయన్నమాట. నూనె డబ్బాలు, చపాతీ పిండి, రైస్ మీకు క్విక్గా చూపించేసి నాకు కూడా ఒక ఐడియా వస్తుంది ఏమున్నాయి ఏమి లేవు అన్నది. సో that నాకు రేపు ఈజీ అవుతుంది అనమాట. సో ఈ బాక్స్ దించుదాం ఫస్ట్. ఈ బాక్స్ అంతా కూడా పప్పుల బాక్స్ అండి. మినప్పప్పు, జీడిపప్పులు, బాదం పప్పు, పెసరపప్పు, అలాగే బఠానీలు, శనగపప్పు, వేరుశనగపప్పు. జయబాని గుర్తుందా? పాత ఇంట్లో బాచిస్టర్ రోడ్లో 5-5 kgs డబ్బాలు, 3 kgs డబ్బాలు అలా లైన్గా కబోర్డుల నిండా పేర్చేసేదాన్ని. ఇలా చూడగానే బోల్డ్ అని ఉన్నట్టు ఉండేవి, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అట్లా మెయింటెనెన్స్ చాలా కష్టం అనిపించింది నాకు. ఇలా అయితే ఈజీ అయిపోయిందా, కవర్ పడేస్తాం, అయిపోయిందా, డబ్బాలు తోముకోవడం, చేసుకోవడం అంతా పెద్ద తలకాయ నొప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లులు మారినప్పుడు కూడా చాలా తలకాయ నొప్పిగా ఉండేదన్నమాట. అవన్నీ ఖాళీ చేసి అవన్నీ ఒక దాంట్లో పెట్టి ఇదంతా కష్టం అనిపించింది. సో ఇది ఈజీగా ఉందన్నమాట. ఇలా క్లిప్స్ కొంటాను, ఈ క్లిప్స్ పెట్టేస్తాను అంతే. అలాగే ఈ బాక్స్ చూస్తే అన్ని మసాలాలు అనమాట. బిర్యానీకి సంబంధించిన మసాలాలు, గరం మసాలాలు ఇవన్నీ అండి. ఈ బాక్స్ ఒకటి చెక్ చేస్తే నా దగ్గర ఏమన్నా ఏమైపోయినాయి అనే విషయం తెలుస్తుంది అనమాట.
అయితే ఎక్కడ కొనుక్కోవడమా, ఇండియా నుంచి పార్సిల్ వస్తే తెప్పించుకోవడమా అన్నది నేను ఆలోచిస్తాను. ఈ బ్యాగ్ చూసుకుంటాను అనమాట. సో బిర్యానీ ఆకు ఉంది, ధనియాలు ఉన్నాయి, బిర్యానీ పువ్వు ఉంది, ఇలాచీలు ఉన్నాయి, చాలా ప్యాకెట్స్ ఉన్నాయి. సో బిర్యానీ పువ్వు కూడా చాలా ఉన్నాయి. సో ఏం లేవు అన్నది నాకు ఈజీగా ఐడియా వస్తుంది అనమాట. మనం అన్నీ ఒక దాంట్లో పెట్టేసుకుంటే అది అందులో తీసుకోవడం ఏరుకోవడం అన్నీ కొంచెం కష్టంగా ఉండేవి. ఒకప్పుడు నేను చేసేదాన్ని, పెద్ద డబ్బాలో అన్నీ డంప్ చేసేసేదాన్ని. కారం ప్యాకెట్లు నాకు ఇండియా నుంచి పార్సిల్ వచ్చినప్పుడల్లా 3 or 4 packets వస్తాయండి ఎవ్రీ 6 మంత్స్కి. సో నాకు ఎక్కువ నిలవేముండవు. సో నా కారాలు ఇప్పుడు మళ్ళీ నాకు పార్సిల్ వస్తుంది పండగకి దగ్గరలో. సో ఇప్పుడైతే నాకు 1.5 ప్యాకే ఉందన్నమాట. సో ఇంటి నుంచి వచ్చే లోపలికి 1.5 సరిపోతుంది. మళ్ళీ మమ్మీ ఫ్రెష్ కారం ఆడించి పంపిస్తుంది. సో మళ్ళీ 6 మంత్స్కి సరిపోతుంది. సో అలా కారం, పసుపు, ఇంటి నుంచే పసుపు కూడా మమ్మీ ఆడించి పంపించింది. సో అవన్నీ నాకు తెలుస్తాయి. మా మమ్మీ అడిగినప్పుడు దగ్గర కారం ఉందా పసుపు ఉందా అని అడిగినప్పుడు ఇవన్నీ చూసుకోకుండా నాకు ఈ ఒక్క ర్యాక్ తీస్తే సరిపోద్ది అనమాట.
Pepper.
ఇది కారం,
Karam.
ఉప్పు, కారం.
I'm not. What is this? Cow.
Samyan, be careful with that నాన్న.
ఇది ఎక్కడ అనుకుంటా. ఈ ర్యాక్ అంతా కూడా రవ్వలండి. సో మొన్న ఇండియా నుంచి పార్సిల్ వచ్చిందనమాట నాకు. అప్పుడు పార్సిల్ ఏదో ఎక్స్ట్రా లగేజ్ ఉంది అని చెప్తే మేము ఇడ్లీ రవ్వ వేయండి అని చెప్పాను. సో వాళ్ళు లలిత బ్రాండ్ వేశారు. చాలా బాగున్నాయండి ఇడ్లీ, దూదుల్లా వస్తున్నాయి, చాలా బాగా అనిపించింది. బట్ అలా అని మనం అస్తమానికి ఇండియా నుంచి పార్సిల్ కేజీ 600 పెట్టి ఇడ్లీ రవ్వ తెప్పించుకోలేము కదా, బట్ బాగుందని అనిపించింది అనమాట. సో ఇడ్లీ రవ్వలు, కిస్మిస్, అలాగే బన్సీ రవ్వ, ఉప్మా రవ్వలు, అలా ఇవన్నీ రవ్వలన్నీ ఇక్కడే అనమాట. సో మా ఇంట్లో రవ్వలు చాలా తక్కువ వాడకమండి. ఉప్మా ఎప్పుడో చేస్తాను, ఎప్పుడు ఇడ్లీ దోశ ఇడ్లీ దోశ ఇడ్లీ దోశ ఇవే రన్ అవుతాయి. సో అలాగే కీన్వాలు, కుస్కుస్లు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. మిల్ మేకర్ కూడా ఉంది. సో మీరు అనుకోవచ్చు నాకు 6 నెలలకి 3 నెలలకి ఒకసారి అన్నప్పుడు ఇవి సరిపోతాయా అని, మీకు చూపిస్తాను మీకు. ఇవి కాకుండా సో ఉప్పు చూస్తే చూసారు కదా, ఉప్పు ప్యాకెట్ ఇదనమాట. సో ఇక్కడ చూస్తే రైస్ బ్యాగ్ 20 kgs bag అనమాట. అలాగే ఇక్కడ కూడా ఇవన్నీ లోపలంతా కూడా మొత్తం రైస్, సోనా మసూరి రైస్ ప్యాకెట్స్. చూస్తే ఇక్కడ మీకు కొంచెం ఇది ఎంటీగా కనిపిస్తుంది కదా, సో అందుకే ఫిల్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. సో 5 కేజీలు కందిపప్పు ఉంది. సో ఇది వచ్చి ఇడ్లీ రైస్ అనమాట. ఇది కూడా అయిపోయి వచ్చింది, మనం ఇది కూడా తెచ్చుకోవాలి. బాస్మతి రైస్ అండి ఇది కూడా అయిపోయి వచ్చింది అనమాట. ఒక బ్యాగే ఉంది. నేను ఆల్వేస్ 3 బ్యాగ్స్ స్టోర్ పెట్టుకుంటాను, సో that పాత బియ్యం అయితే బాగుంటుంది కదా బిర్యానీకి. సో అలా అనమాట. సో ఇది కూడా అయిపోయింది మనకి, ఇది కూడా ఒక 2 బ్యాగ్స్ ఎన్నో తెచ్చి పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే కాస్ట్కోకి అయితే వచ్చామండి, షాపింగ్ పని ఉందని చెప్పాను కదా. సో నేను ఏమేమి కొంటాను ఏంటి అన్నది చూపిస్తాను. అలాగే కాస్ట్కోలో ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే కొన్ని ఐటమ్స్ చాలా చీప్గా వస్తాయండి, చాలా బాగుంటాయి అనమాట, బల్క్లాగా ఉంటాయి. సో అవి ఏ ఐటమ్స్ ఏంటి అనేది మీకు లోపల చెప్తాను. అలాగే కాస్ట్కోలో అందరూ షాపింగ్ చేయడానికి అవ్వదండి, దానికి ఒక క్రైటీరియా ఉంటుంది అనమాట. మెంబర్షిప్ కార్డ్ అని ఉంటుంది. సో ఆ మెంబర్షిప్ కార్డ్ ఉన్న వాళ్ళు మాత్రమే మనం లోపలికి వెళ్ళగలం అనమాట.
సో దానికి డిఫరెంట్ క్రైటీరియాస్ ఉంటాయండి. మీరు కాస్కో వెబ్సైట్ చూస్తే తెలుస్తుంది అనమాట. సో మాకున్నది ఎగ్జిక్యూటివ్ మెంబర్షిప్ అనమాట. సో దీనివల్ల యూజ్ ఏంటి అంటే, so every purchase, every product purchase మీద 2% క్యాష్ బ్యాక్ వస్తుంది అనమాట. యాన్యువల్ మెంబర్షిప్ ఫీకి కట్ అయిపోతుంది అనమాట. సో మనం ఏమీ పే చేయక్కర్లేదు, ఎందుకంటే మేము రెగ్యులర్గా షాప్ చేస్తున్నాం కాబట్టి. షాప్ చేయట్లేదు అనుకుంటే మన పాకెట్లోంచి వెళ్తుంది అనమాట. సో అదండి the membership card గురించి అయితే. సో ఇప్పుడైతే లోపల ఏం కొంటాను ఏంటి అనేది చూపిస్తారండి. కాస్కోలో ఇంకా బెస్ట్ థింగ్ ఏంటి అంటే షాపింగ్ రిలాక్స్గా ఇలా ఏవో శాంపిల్స్ ఇస్తూ ఉంటారండి, అవి తింటూ షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. అస్సలు అలుపు తెలియదు, లేదంటే కొంచెం బోర్ కొడుతుంది అనమాట. సో ఇక్కడైతే క్యారమెల్ పాప్కార్న్ ఇచ్చారు, బాగున్నాయి. బాగున్నాయి సమయ,
బాగున్నాయా?
బాగున్నాయా? So first and foremost thing అండి, కాస్కోలో చాలా బాగుండేవి వాటిలో ఒకటి ఏంటి అంటే నట్స్ అండి. మంచి ప్రీమియం క్వాలిటీ నట్స్ దొరుకుతాయి, మంచి ప్రైస్లోనే ఉంటాయన్నమాట. మీరు ఎక్కడ చూసినా పిస్తాలు షెల్స్లో ఉంటాయి కదా, ఇక్కడ ఒలి చేసిన పిస్తా దొరుకుతుందండి. ఇది నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. సమయానికి ఇలా గిన్నెలో వేసిస్తే చాలా నీట్గా తింటాడు, బాగుంటుంది, అది టేస్ట్ కూడా నచ్చుతుంది. సో పిస్తాస్ తీసుకుంటాను. ఇది ఎన్ని గ్రామ్స్ అంటే కొన్ని కొన్ని రేట్లు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు, కొన్ని కొన్ని చేయట్లేదండి. నేను వివరంగా మీకు ఇంటికి వెళ్ళాక చూపిస్తాను ఏది ఎంత కాస్ట్ పడ్డదో. అలాగే ఆల్మండ్స్ అండి, 1.3 kg almonds వచ్చి 699 అంటే 700 రూపీస్. చాలా రీజనబుల్ అనిపించింది, కావాలి. మేము రోజు సోక్ చేసుకొని కొన్ని తింటాం అనమాట, రెగ్యులర్గా వాడేవి ఇవి. కాస్కో ఏంటంటే అమెరికన్ సిస్టమ్ అనమాట. సో ఇవన్నీ కూడా ప్రైస్ ఇలా వేస్తారు, దానిపైన వ్యాట్ వేస్తారనమాట. ఇంక్లూడింగ్ వ్యాట్ అయితే 838. అలాగే రోస్టెడ్ క్యాజూ నట్స్ తీసుకున్నానండి, 1.3 కిలోస్ అనమాట. వాల్నట్స్ కూడా చాలా మంచిది కదా. సో చైతన్య నేను బాగానే తింటాం అనమాట. వాల్నట్స్ 849 ఉందన్నమాట. బాగుందా?
Yeah.
నాన్నకి చెప్పు ఎలా ఉందో.
Good.
Door role చేసేస్తే అయిపోద్దా?
Yeah.
అబ్బో, నెక్స్ట్ టైం నువ్వు చేసి పెడతావు నాకు.
Yeah.
Okay అయితే. సో చిన్నప్పుడు ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చేది గుర్తుందా అండి, తాగి తినండి తిని తాగండి అని. అలా ఇది సూప్ తాగొచ్చు, మంచిగా బయట చల్లగా ఉంది, వేడిగా కారంగా ఉంది.
Mama, hello me.
సమయానేమో నూడిల్స్ తింటున్నాడు అనమాట, అవి కామ్గా ఏమి అంత పెద్ద స్పైసీగా లేవు, బాగుంది. సో అలాగే చైతన్య మధ్యన గ్రీన్ టీ బ్లాక్ కాఫీలో కంప్లీట్గా దిగిపోయాడు అనమాట. సో కాఫీ ప్యాకెట్స్ కూడా బాగానే ఉంటాయండి ఇక్కడ, బల్క్లో తీసుకుంటాం కాబట్టి. సో లవాజా ఇటాలియన్ బ్రాండ్, సో ఈ కాఫీ ప్యాకెట్స్ కూడా తీసుకుంటున్నాను. ఇది గ్రౌండెడ్ కాఫీ పౌడర్ అనమాట. మీరు ఇన్స్టెంట్గా ఫిల్టర్ కాఫీ చేసుకోవచ్చు అండి. ఇది మా ఇంట్లో చిన్న మిషన్ ఉంటుంది అనమాట ఫిల్టర్. సో చైతన్య ఎంజాయ్ చేస్తాడు బ్లాక్ కాఫీ బాగా. సో ఇవి తీసుకుందాం మనం. ఎన్ని తీసుకొని చేద్దాం?
మూడు తీసుకో.
ఒక ప్యాకెట్ వచ్చి 439. అలాగే వ్యాట్ లేదనమాట. కొన్ని కొన్ని ఐటమ్స్ మీద ఇలా ఉంటాయండి, అవి చూసుకొని కొనుక్కోవడమే మనం.
ఇంకా వౌచర్ సేవింగ్స్ అని ఉంటాయి.
యా, వోచర్ సేవింగ్స్ అని ఉంటాయన్నమాట. ఇలాంటివి చూసుకొని కొనుక్కుంటే మనకి వ్యాట్ ఉండవు వాటి మీద. ఒక 3 ప్యాక్స్ అయితే తీసుకున్నాం అండి.
అలాగే సిపి బ్రాండ్ చికెన్ స్ట్రిప్స్ కానీ, చికెన్ వింగ్స్, చికెన్ నగెట్స్ ఇవన్నీ చాలా బాగుంటాయండి. సిపి బ్రాండ్ అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 2-3 ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేస్తానమాట సమయానికి కావాల్సినవి. ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో ఉంటే హ్యాండీగా అనిపిస్తాయి అనమాట. ఇంకా చుట్టాల పిల్లలు వచ్చినా మన పిల్లలకైనా సరదాగా ఒకసారి ఎంజాయ్ చేయాలంటే బాగానే ఉంటాయి. అలాగే కాస్కోలో ప్రాన్స్ కూడా చాలా బాగుంటాయని చెప్తారండి అందరూ కూడా. కేజీ ప్రాన్స్ 1100 పడుతుంది. పీల్ ఆఫ్ చేసేసి పెద్ద పెద్ద సైజులో ఉంటాయన్నమాట. నేను ఎప్పుడు వాడలేదు, నా ఫ్రెండ్స్ చెప్పిందే అనమాట. బాగుంటే ఒకసారి ట్రై చేద్దాం. నేను మొన్న బిల్లింగ్ గేట్స్ నుంచి తెచ్చుకున్నాను కదా, ఒక 5 కేజీలు పచ్చిరొయ్యలు అయిపోయినాయి అండి. నేను మళ్ళీ వెళ్తాను. వెళ్ళేలోపు ఫ్రిడ్జ్లో ప్రాన్స్ లేకపోతే నా చేయి పనిచేయదు అనమాట. బీరకాయలు వాటిలో ఇట్లా వేస్తూ ఉంటాను రెండు రెండు పచ్చిరొయ్యలు చొప్పున. సో అందుకు నేను తీసి పెట్టుకుంటున్నాను ఇది. బట్ ఇది బాగుంటాయి ఏంటండి, ఎవరికైతే పచ్చిరొయ్యలు చేసుకోవడం రాదు, ఇవన్నీ తలకే నొప్పి లేకుండా చక్కగా రెడీ టు కుక్ అనమాట. పీల్ చేసి అన్నీ చేసింది నీట్గా చేసినవి అనమాట ఇవి. ఇది చెప్పాను కదా 10.99, దీని మీద కూడా వ్యాట్ లేదండి. సో ఇది కూడా one of the best selling item కాస్కోకి. అలాగే అన్సాల్టెడ్ బటర్ అండి, నేను ఎప్పుడు కాస్కో నుంచే తీసుకుంటాను. చాలా బాగుంటుంది నెయ్యి, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది అండి. యాంకర్ అనమాట. అన్సాల్టెడ్ బటర్ 500 గ్రామ్స్ వచ్చి 350 పడుతుంది. ఒక 5 ప్యాక్స్ తీసుకుంటాను వచ్చినప్పుడల్లా. ఫ్రీ రేంజ్ ఎగ్స్ కూడా చాలా బాగుంటాయండి. 24 pack large free range eggs అనమాట. నేను ఆల్వేస్ చెప్పేదే, పిల్లలకి పెడతాం కదా రోజు, ఫ్రీ రేంజ్ తీసుకుంటే మంచిది అని చెప్తాను కదా. సో అలా ఫ్రీ రేంజ్ ఎగ్స్ అనమాట. ఇది 24 ప్యాక్ అనమాట, లార్జ్ ఫ్రీ రేంజ్ ఎగ్స్. ఇవి బాగుంటాయండి. నేను కాస్కోకి ఎప్పుడు వచ్చినా తీసుకుంటారనమాట. అమెరికా వాళ్ళకి కెనడా వాళ్ళకి తెలిసే ఉంటుంది ఈ కాస్కో రూల్స్. ఫుడ్ ఐటమ్స్ మీద వ్యాట్ ఉండదు అనమాట. నిత్యావసర వస్తువుల కింద వచ్చే ఐటమ్స్ మీద వ్యాట్ ఉండదు. సో అలాగే మన గుడ్ల మీద కూడా లేదు. 449 పడ్డదండి 24 లార్జ్ ఫ్రీ రేంజ్ ఎగ్స్ అనమాట. అలాగే చీజ్ అండి, చీజ్లో రకరకాలు ఉంటాయి. నేనైతే ఎప్పుడు మొజరిల్లా తీసుకుంటాను, చెడ్డర్ తీసుకుంటాను. సమ్టైమ్స్ చెడ్డర్, సమ్టైమ్స్ మొజరిల్లా అనమాట. సో అవి నేను ఫ్రోజన్లో పెట్టేస్తాను, కావాల్సినప్పుడు తీసుకుని పెడతాను. సో ఇది వచ్చి 1179 అనమాట, అంటే 1200 అనుకోండి. సో ఈ చీజ్ అనమాట, మొజరిల్లా చీజ్. అలాగే కిచెన్ టవల్స్, వాష్రూమ్ టిష్యూస్ ఇవన్నీ కూడా చాలా బల్క్లో తక్కువ రేట్కి వస్తాయన్నమాట. సో ప్రస్తుతానికి మాకైతే కిచెన్ టవల్స్ అయిపోయినాయి. 12 రోల్స్ ఉన్నాయన్నమాట, 20 పౌండ్స్. అలాగే వాషింగ్ మిషన్లో వేసే డిటర్జెంట్స్, డిష్ వాషర్లో వేసే లిక్విడ్ సోప్స్ ఉంటాయి సార్, అవన్నీ కూడా చాలా బాగుంటాయి అనమాట. యూజువల్గా కిర్క్లాండ్ అంటే మన కాస్కో బ్రాండ్ అనమాట. అవైనా బాగుంటాయి, ఏరియల్ మన అందరికీ తెలిసిందే కదా, సో ఏదైనా బాగుంటుంది. ఈసారి కిర్క్లాండ్ లేదు, సో that నేను ఏరియల్ తీసుకున్నాను అనమాట. అలాగే రోజు dish washer every time use చేసినప్పుడల్లా ఒక చిన్న బ్లాక్ లాగా పెట్టాలన్నమాట, అది సోప్ అని అనుకోవచ్చు. సో అవి ఈ బాక్స్లో వస్తాయన్నమాట. అలాగే ఇంకెప్పుడైనా మీకు చూపిస్తానండి, నన్ను చాలామంది అడుగుతున్నారు డిష్ వాషర్ ఫుల్ ఫంక్షనింగ్ ఏంటి, ఎలాగా అన్నది, ఎలా వర్క్ అవుతుంది ఏంటి అన్నది మీకు చెప్తాను. కాస్కోకి వచ్చామంటే చాలా తక్కువ షాపింగ్, ఏదో కొంచెం కొంచెం షాపింగ్ చేయడానికి అయితే వస్తే ఉపయోగం ఏం ఉండదండి. ఏదైనా బల్క్లో కొనుక్కోవాలి అంటే ఒక 4 నెలలకో 5 నెలలకో ఒకసారి వస్తే బాగుంటుంది అనమాట. మీకు బాగా సేవింగ్ కనిపిస్తుంది. ఒక్కొక్క ఐటమ్ మీద అయితే సేవింగ్ ఏమి ఉండదు. సో బల్క్లో కొంటాం కాబట్టి కొంచెం సేవ్ అనిపిస్తుంది మనకి. సో అలాగే రూమ్ ఫ్రెష్నెస్ కూడా చాలా బాగుంటాయండి, మంచి మంచి ఫ్లేవర్స్ దొరుకుతాయి, మంచి ప్రైస్కి దొరుకుతాయి అనమాట. సో మేము ఈ రోజు అయితే స్పైస్డ్ యాపిల్ కొత్త ఫ్లేవర్ మేము ఎప్పుడూ ట్రై చేయలేదు. సో నేనైతే షాపింగ్ చేసిన ఇవే కానీ యూజువల్గా కాస్కో అంటే చాలా చాలా ఉపయోగపడే ఒక స్టోర్ అనమాట.
నేను గృహప్రవేశానికి అయితే ఫంక్షన్కి సంబంధించి బోల్డ్ కొన్నానండి. Bin bags, plates, cups, snacks, lot of chocolates, lots of donuts, ఇలా సెలెక్షన్ చాలా ఉంటుందన్నమాట. మీకు తక్కువలో దొరుకుతాయి. డ్రింక్స్, వాటర్ బాటిల్స్ ఇలాంటివన్నీ కూడా చాలా మంచి ప్రైస్కి వస్తాయి, బాగుంటాయి. కాస్కో పెట్టింది పేరండి ఎగ్జాటిక్ ఫ్రూట్స్కి. క్వాలిటీ అద్భుతంగా ఉంటుంది. మీరు ఏ ఫ్రూట్ కొన్నా కూడా చూడండి, పైనాపిల్ చూడండి, ఆల్మోస్ట్ మా సమయాన్ని నాది ఫేస్ ఎంత ఉంటుందో అంత పైనాపిల్.
I can't eat the peel.
Peel తినొద్దమ్మా, తీసేస్తాను నేను, ఒలిచి పెడతానులే. సో అలా ఫ్రూట్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. టమాటోస్, బంగాళదుంపలు ఇవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మీరు ఏది కొన్నా quality చూసుకోకర్లేదు.
Ma, let me talk to you. Is the only thing we go away at time.
So ఈ పైనాపిల్ వచ్చి 329 అండి. ఫ్రూట్స్, ఆరెంజెస్ అన్నీ బాగుంటాయి, కానీ నాకు ఎందుకో ఇది ఒకటే తీసుకోవాలనిపిస్తుంది.
329.
మిగతా లోకల్ షాప్లో తీసుకోవచ్చు. Costco shopping అయితే అయిపోయిందండి. నెక్స్ట్ 4 months వరకు అయితే ఏం అవసరం లేదు, ఆల్మోస్ట్ అన్నీ కొన్నాం అనమాట.
మొత్తానికైతే ఇంటికి వచ్చేసామండి. ఇప్పుడు రాత్రి అయితే 12 అయిందనమాట. వెదర్ కొంచెం ఒకసారి చల్లగా అయిపోయిందండి. సో దానికి నా గొంతు పోయింది. అలాగే షాపింగ్ అని చెప్పాను కదండి, చూడండి ఎంత షాపింగ్ చేశానో. సో అక్కడ ఏంటి అంటే క్వాలిటీ ఫుడ్స్లో పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి నేను షూట్ చేయలేదు. సర్లే ఇంటికి వెళ్ళాక చూపిద్దాం మనం ఏం కొన్నాం ఏంటి అన్నది నేను అనుకున్నాను అనమాట. ఆల్వేస్ ఇండియన్ ఏరియాకి వెళ్ళినప్పుడు కొనుక్కునేవి ఏంటి అంటే వేపిన శనగపప్పు అనమాట. ఇది మా కొబ్బరి చట్నీలో వేసుకోవడం చాలా నచ్చుతుంది. సో మామూలుగా చిన్న చిన్న స్టోర్స్లో కొంటే ఏంటంటే చిన్న ప్యాకెట్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది అనమాట. సో అందుకు మేము ఇండియన్ స్టోర్కి వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువ తెచ్చుకుంటాం. సో వేపిన శనగపప్పు చాలా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి వదలబుద్ధి వేయలేదనమాట. సో కూరగాయలు ఇంట్లో ఉన్నా సరే తీసుకున్నాను. పీనట్స్ అనమాట 2 kgs తీసుకున్నాను. బెల్లం పౌడర్, సో చింతపండు కూడా అయిపోయింది అనమాట, అది కూడా తీసుకున్నాను. ఇది జీలకర్ర అనమాట, జీలకర్ర, వాము, మెంతులు, సో ఇలాంటివన్నీ తీసుకున్నాను. రాజ్మాతో కర్రీసే కాదు రైస్ కూడా చేసుకోవచ్చు. సో రకరకాల రెసిపీస్ ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇవి చాలా రోజులు వస్తాయి మనకి, బట్ అక్కడ ఇంకా అంతకన్నా లెస్ దెన్ లేవన్నమాట. టిల్లా రైస్ అండి, ఈ ప్యాకే తీసుకుంటా ఎవ్రీ టైము. సో ఇది ఒక ప్యాక్ తెచ్చుకున్నాను, సో that నాకు ఇప్పుడు ఇంట్లో ఒక 20 kgs store ఉందన్నమాట. దోశల పిండి, ఇడ్లీ పిండి లేకుండా నా ఫ్రిడ్జ్ ఉండదండి. మేము ఎక్కువ తినేది ఈ మినప్పప్పు అనమాట. సో మినప్పప్పు ఒక 5 కేజీలు తీసుకున్నాం. అలాగే నూనె డబ్బాలు ఒక 5 kgs 2 డబ్బాలు తీసుకున్నాం. కాఫీ పౌడర్, బటర్, అది ఏంటి డిష్ వాషర్, సోప్స్. సో చాలా బాగుందండి, మంచి అవుటింగ్ అనమాట ఈరోజు. షాపింగ్ అంతా అయిపోయింది, మా ప్యాంట్రీ అంతా ఫుల్ అయిపోతుంది. సో ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.